నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చింది. కొత్త వీడియో ఏంటంటే, దరిదాపు జూను 3వ వారం కూడా స్టార్ట్ అవబోతుంది. అయితే ఈ వర్షాలు మే నెలలో ఊరించి ఋతుపవనాలు రైతులందరినీ కొంత ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. పత్తి ఈ వర్షాధారం మీద సాగు చేసే విస్తీర్ణమే ఎక్కువ కాబట్టి రైతు సోదరులందరూ చాలా మటుకు మే నెలలో కురిసిన ఋతుపవనాలకి వచ్చిన వానలకి తొందరపడి కొంతమంది వేసుకోవడం జరిగింది. కొంతమంది ఏమో మొలిసినాయి, ఫస్ట్ వేసినాయి, కొంతమంది ఏమో ఇంకా భూమిలో ఉండిపోయినాయి, కొంతమంది ఏమో దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. ఇక ఇది రెగ్యులర్గా ఈ వర్షాలు ముందు మురిపించి తర్వాత లేటు కావటం అనేది గత 2-3 సంవత్సరాల అనుభవంతో చూస్తున్నాం. ఒక్కో నెలలో జూలైలో కూడా పత్తి సాగు నడుస్తూ ఉంటుంది. అయితే రైతు సోదరులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు నేను గతంలో కూడా 2-3 వీడియోలో చెప్పడం జరిగింది. ఎప్పుడూ కూడా జూనే కాదు, జూలైలో కూడా పత్తి నాటుకున్నా కూడా రెండో పంట మొక్కజొన్న వేసుకునే రైతులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దయచేసి ఈ కానిపోని వానలకి జల్లులు పడంగానే దుక్కులు కాకుండా లేకపోతే అటు ఇటు కాని పదుల్లో వేసుకొని ఇత్తనాలు నాటుకొని నష్టపోవద్దండి. ముఖ్యంగా మరొకసారి మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇప్పటివరకు వేసిన వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, మొలిసిన వాళ్ళు మొక్క ఎదుగుదల లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ నష్టం ఎవరికైనా ఒకే రకంగా ఉంటుంది. కాబట్టి వేయని వాళ్లే కొంత అదృష్టవంతులు అని చెప్పొచ్చు. భూమి రెండు పదులు రెండు వానలు గట్టిగా అయిన తర్వాత పడ్డ తర్వాత అప్పుడు భూమిలో నాటుకుంటే ఇత్తనం ఎటువంటి నష్టపోకుండా ఉంటారు. కాబట్టి రైతు సోదరులందరూ కొద్దిగా ఓపిక బట్టి జూలై మొదటి వారం నుంచి రెండో వారం వరకు లేదా నెలాఖరు వరకు నాటుకున్నా కూడా పత్తికి వచ్చిన ఇబ్బంది ఎటువంటిది లేదు. కాబట్టి కొంచెం ఓపికతో ఉండండి. అలాగే బాగా మేము మార్కెట్లో తిరుగుతూ ఉంటే BT3 అనే మాట, HD cotton అనేది బాగా వినపడుతుంది. ఈ HD cotton గురించి, BT3ల గురించి కూడా నేను గతంలో వీడియో చేయడం జరిగింది. కనీసం పరిజ్ఞానం ఉండవలసిన అవసరం ఉంది ఈ విషయంలో రైతు సోదరులందరికీ కూడా. అనుమతి లేని ఎటువంటి అధికారికంగా డీలర్ల దగ్గర దొరకనటువంటి ఆ BT3ని, HD కాటన్ని మీరు తీసుకుపోయి ఊళ్ళల్లో ఇచ్చే బ్రోకర్లు ఇచ్చే తక్కువ రేటుకు ఆశపడి మీరు నాటుకుంటే జీవితాంతం నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే విత్తనమే పునాది కాబట్టి మరొకసారి ఈ విషయంలో ఆలోచించమని రైతు సోదరులను కోరటం జరుగుతుంది. అలాగే ఇక ఇప్పుడు ఇత్తన ఎంపిక జరిగిపోయింది కాబట్టి ఆల్రెడీ కొంతమందికి మ్యాక్సిమం ఖమ్మం సరౌండింగ్ కానీ, ఖమ్మం ప్రత్యేక ఖమ్మం జిల్లాలో దరిదాపు కొన్ని ఏరియాల్లో 90%, కొన్ని ఏరియాలో 80%, కొన్ని ఏరియాలో 70%, ఓవరాల్గానైతే 60 నుంచి 70% సేల్ అయిపోయిందని అనిపిస్తుంది. కొంతమంది నాటుకున్నారు, కొంతమంది మొలిసినాయి, కొంతమంది ఎండలలో పెట్టుకున్నారు విత్తనాలు తీసుకెళ్ళి, కొంతమంది అసలు వేయలేదు. కాబట్టి ఓవరాల్గా జిల్లా మొత్తం చూసుకుంటే 60-70% కంప్లీట్ అయిపోయిందని తెలుస్తుంది. ఇక ఈ రెండో పంటగా మొక్కజొన్న వేసుకునే వాళ్ళు, ఇతర యాసంగి పంట వేసుకునే రైతు సోదరులందరూ కూడా త్వరగా కాపుకొచ్చే విత్తనాల్ని ఎంచుకోవటం మంచిది ఇప్పుడు. ఇక కొనాల్సిన వాళ్ళు అలాగే తేలిక భూముల్లో అచ్చు చిన్నగా పెట్టుకొని ముఖ్యంగా సాలుపత్తి పెట్టుకునే వాళ్ళు మొక్కలు బాగా నిలువే పెరిగే మొక్కల్ని ఎంచుకోవటం మంచిది, విత్తనాన్ని ఎంచుకోవటం మంచిది. నిలువుగా నిటారుగా పెరిగే రకాలు మార్కెట్లో ఉన్నాయి, ఆ రకాలను ఎంపిక చేసుకోవాలి. కేవలం పత్తి సాగు మాత్రమే ప్రధాన పంటగా సాగు చేసేవారు పక్క కొమ్మలు ఎక్కువ వచ్చి బాగా గుబురుగా వచ్చే విత్తనం ఎంచుకోవటం మంచిది. పత్తి పంటనే ప్రధానంగా పండించాలనుకునే వాళ్ళు ముఖ్యంగా కొద్దిగా దీర్ఘకాలమైనా పర్వాలేదు అనుకుంటే బిగ్ బోల్ సైజ్ అంటే లావుకాయ రకాలను ఎంచుకోవటం మంచిది. విత్తన ఎంపిక అనేది జాగ్రత్తగా చేసుకోగలరు. మీ భూమి స్వభావాన్ని బట్టి, మీ నేల తీరును బట్టి మీరు విత్తనాలు ఎంచుకుంటే పత్తిలో కూడా సరైన దిగుబడులు వస్తాయని చెప్పడం కోసమే మీకు ఈ విషయం చెప్పదలుచుకున్నాను. అయితే ఏసంగిలో సాగు చేద్దామనుకునేవారు, వేరే పంట సాగు చేసుకునే వాళ్ళు ఏసంగి ఎక్కువ రోజుల్లో విత్తనాలు ఎంచుకుంటే ఇబ్బంది పడతారు. దగ్గర దగ్గర నాటుకోకూడదు కూడా. దూరం ఒక పత్తి ప్రధాన పంట సాగు చేసుకునే వాళ్ళు దగ్గర దగ్గర నాటుకోవద్దు, దూరం దూరం నాటుకోవాలి. ఈ యాసంగి పంట వేసుకోదలుచుకున్న వాళ్ళు కొంచెం పత్తి దగ్గర దగ్గర పెట్టుకుంటే మొక్కల శాతం ఎక్కువ వచ్చి దిగుబడులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ విషయం గతంలో చాలా వీడియోలో నేను చెప్పడం జరిగింది. అధిక సాంద్రత పద్ధతిలో 3x1 పద్ధతిలో పెట్టుకున్నట్టయితే ఎకరానికి 14,520 మొక్కలు వస్తాయి. కాబట్టి యావరేజ్ చెట్టుకు ఒక 20 కాయలు పత్తి పగిలినా కూడా ప్రతి బాగా హార్వెస్ట్ అయిపోయిన తర్వాత, డ్రై అయిపోయిన తర్వాత పత్తి పింజ 6 గ్రాముల చొప్పున ఉన్నా కానీ ఓ 18-20 క్వింటాలు ఎకరానికి ఈ 14,520 మొక్కల మీద దిగుబడి వస్తుంది. కాబట్టి మొక్కలు దగ్గర పెట్టుకొని అధిక సాంద్రతలో సాగు చేసుకుంటే తొందరగా వచ్చే విత్తనాలని తొందరగా కాపుకొచ్చే రకాలు ఎంచుకొని అతి తక్కువ రోజులు ఎక్కువ దిగుబడి తీసిన వాళ్ళు అవుతారు. ప్రధాన పంటగా పత్తి మాత్రమే సాగు చేసుకోదలుచుకున్న వాళ్ళు అచ్చు పెద్దది పెట్టుకొని కొంచెం రూపాయి ఎక్కువ రోజులు వచ్చినా ఒక రెండు సార్లు లాస్ట్లో గులాబీ రంగు పురుగు కోసం మందు కొట్టుకుంటే, స్ప్రేలు చేసుకుంటే ఆ పంట కూడా ఎక్కువే వస్తుంది. ఇక ముందు పత్తి మొలిసిన తర్వాత అసలు ఏంటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫర్టిలైజర్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఫర్టిలైజర్ మందే కదా అడుగునేస్తున్నాం కదా మళ్ళీ స్ప్రే అంటారు ఏందనుకుంటున్నారేమో. ఫర్టిలైజర్ అంటే అన్ని రకాల ఫర్టిలైజర్ స్ప్రే చేయమని చెప్పట్లేదు. ఇక్కడ వ్యవసాయ నిపుణులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్పిన వాటినే మీకు క్లుప్తంగా కొద్ది వాక్యాలు మీకు పూర్తి చేస్తాను. అయితే పోలియర్ ఎరువులు అంటే విత్తనాలు ఇత్తుకున్నప్పుడు మారాకు వచ్చేటప్పుడు కొన్ని ఫర్టిలైజరు మందులని పిచికారీ చేసుకున్నట్టయితే ఇప్పుడు ఈ వర్షాలు లేని దానికి మొక్క ఎదుగుదల ఆగిపోయింది కాబట్టి ఆ ఫర్టిలైజర్ ఎరువుల్ని ఎన్పికే రూపంలో అంటే 3-19, 3-17 ఇట్లాంటి వీటిని స్ప్రే చేసుకోమని చెప్తున్నారు. ఎకరానికి 100 లీటర్ల నీటిలో 1 కేజీ చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కలు మంచి గ్రోత్ వచ్చి దానికి సరైన మా నీటి ఎద్దడి ఉన్నప్పుడు ఆ మొక్కకి నత్రజని లాంటి రూపంలో ఎన్పికే రూపంలో దానికి మొక్కకి కావాల్సిన దానికి ఆహారం అందించిన వాళ్ళు, అలాగే పోషకాలు అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఫర్టిలైజర్ ఎరువుల్ని స్ప్రే చేయమని చెప్తున్నారు. తర్వాత మొదటి దశ ఎరువులు, ఆ స్ప్రే అయిపోయిన తర్వాత మొదటి దశలో విత్తిన పత్తి పంటలో గరిష్ట దిగుబడి సాధించడం కోసం మొత్తం పత్తి పంట కాలంలో 150 కిలోల యూరియా, అలాగే 50 కిలోల డిఏపి, 60 కిలోల ఎంఓపి పొటాష్ ఇవి అవసరమవుతాయి. తేలిక నేలలు, ఎర్రజక్క నేలలు, అసలు బలం లేని నేలల్లో ఈ కొలతలతో పత్తి పూర్తి పంట కాలం కూడా సాగు చేసుకున్నట్లయితే, ఈ మందులు ఎరువులు వాడుకున్నట్లయితే అధిక దిగుబడులు సాధించవచ్చు అనేది వ్యవసాయ నిపుణులు చెప్తున్నమాట. అలాగే మీ భూములు బలమైనవి తోటగడ్డల్లో అయితే మాత్రం కొంచెం మార్చుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యంగా మంచి దిగుబడి పొందాలంటే అందులో కూడా పూర్తి కాలం పంట పూర్తి అయిపోయేసరికి 50 కిలోలు ఎకరానికి 50 కిలోలు డిఏపి, 40 కిలోలు పొటాషు, అలాగే 25 కిలోలు యూరియా సరిపోతుంది. అయితే ఇక్కడికి వచ్చేసరికి బలమైన భూములు వచ్చేసరికి యూరియా శాతం అనేది తగ్గుతుంది. అదే బలం తక్కువ భూములు చిలక నేలలోనైతే యూరియా శాతం పెంచుకోవటమే. ఇందులో పెద్దగా మార్పులేం లేదు. కాబట్టి దీన్ని గుర్తెరిగి సరైన సకాలంలో సరైన సూచించిన ఫర్టిలైజర్ ఎరువుల్ని మొక్కలకు అందిస్తూ అధిక దిగుబడులు సాధిస్తారని ఈ విషయం తెలియజేయడమైంది. అలాగే తెగుళ్ళు అంటే ముఖ్యంగా పత్తి విత్తినాక లేతాకులు, మారు ఆకులు వచ్చినప్పుడు తొలి దశలో అటాక్ చేసేది పచ్చదోమ, మెయిన్గా పచ్చదోమే. కాబట్టి ఈ పచ్చదోమకి తగిన జాగ్రత్తలు తీసుకోమని వ్యవసాయ నిపుణులు చెప్తున్నారు. ఈ దశలో పత్తి పంటపై పచ్చదోమ ఆశించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పచ్చదోమ వల్ల పిల్ల పురుగులు, తల్లి పురుగులు కూడా ఆకులు అడుగు భాగాన చేరి రసం పీలుస్తూ ఉంటాయట. ఆకుల అడుగు భాగంలో చేరి రసం పీలుస్తూ ఉంటాయి. అయితే ఈ వలన ఆకులు గోధుమ రంగులోకి మారిపోయి ముడుచుకుపోయి రాలిపోతాయి. పచ్చ పచ్చ అంటే పసుపచ్చ పండుబండి రాలిపోతాయని చెప్తున్నారు. అలాగే పచ్చదోమ నియంత్రణకు దించాలంటే స్టిక్ అంటే అట్టలు ఉంటాయి కదా, జిగురు అట్టలు, వాటిని మొదటి దశలో ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఇంకా ఎక్కువ కనుక దోమ బాగా మెండుగా ఉంటే దాన్ని ఇమిడాక్లోప్రిడ్ అనేది ఇమిడా కొట్టాలని చెప్తున్నారు. కాన్ఫిడార్ కానీ లేదా ఇమిడా కానీ 200 SL ఆ డోస్లో కంపెనీ వారు చెప్పిన ప్రకారం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ పచ్చదోమని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇకపోతే ఈ పచ్చదోమ తర్వాత ఇంకా ఇబ్బంది పెట్టేది తొలి దశలోనే రసం పీల్చే పురుగు. ఈ రసం పీల్చే పురుగుని ఈ ఉధృతి పంట ఎదుగుదల దశల్లోనే దాడి చేసే అవకాశం ఉంటుంది. ఏదైనా రసం పీల్చే పురుగు పత్తి చేలో గుర్తించిన వెంటనే ముఖ్యంగా తొలి దశల్లో ఆఫ్రిళ్ళు, జాసిళ్ళు, త్రిప్స్ వంటివి ఎక్కువ అటాక్ చేసే రసం పీల్చే పురుగులు కాబట్టి వీటిని గమనించినట్టయితే సూపర్ కాన్ఫిడార్ ఇమిడాక్లోప్రిడ్ 350 SL అంటే ఇందాక పచ్చదోమకి 200 SL అనుకున్నాం కదా, ఇప్పుడు ఈ రసం పీల్చే పురుగుకి 350 SL Confidor అదే మందు లేదా స్ప్రే చేసుకోవాలి. ఇమిడాక్లోప్రిడ్ కానీ మరేదైనా కాంబినేషన్లో సైపర్ కానీ క్లోరో కానీ కాంబినేషన్లో చాలా రకాలు అన్ని మల్టీ యూజ్ చేస్తున్నారు, కంపెనీలు కూడా కల్పిస్తున్నాయి కాబట్టి వాటిని స్ప్రే చేసుకోవాలి. ఈ కాంబినేషన్ ఉన్న మందులు స్ప్రే చేసుకున్నట్లయితే పురుగు, రసం పీల్చే పురుగు ఉధృతి ఎక్కువ ఉన్నా కానీ ఇమిడా వల్ల సరిపోకపోతే ఈ సైపర్ ఇమిడా, క్లోరి ఇమిడా ఉన్న కాంబినేషన్ మందులు స్ప్రే చేసుకొని కూడా ఈ రసం పీల్చే పురుగును అరికట్టవచ్చు అని వ్యవసాయ నిపుణులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ విషయం మీకు తెలియజేయడం అయింది. అయితే కొందరు రైతులు మొదట మే చివరి వారంలో నాటుకున్న వారి పంట ఈ దశలో మంచిగానే పెరిగి కొంచెం వాటర్ అవకాశం ఉన్నోళ్ళు, నీటి అవకాశం ఉన్నోళ్ళు కొంతమంది నీళ్లు పెట్టుంటారు కాబట్టి మొక్క గుబురుగానే పెరిగింది కాబట్టి ఈ రసం పీల్చే పురుగు ఉధృతి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ కాన్ఫిడారు ఇమిడా ప్లస్ ఇది క్లోరిపైరిపాస్ కానీ సైఫర్ కానీ కలిపి ఉన్న మందుని కొంచెం డోసు పెంచి 2 సార్లు స్ప్రే చేసుకోమని చెప్తున్నారు. అయితే ఈ పంటలు ఈ దశలు దాటిన తర్వాత మళ్ళా మిగతా ఇంకేమి దానికి వచ్చే రుగ్మతలు కానీ ఇవి కానీ మీకు మళ్ళీ వీడియోలు వివరిస్తాను. అలాగే ఇప్పటికీ పత్తి నాటనోళ్ళు ఉంటే దయచేసి ఆగండి, 2-3 వర్షాలు పడ్డ తర్వాత నేను నాటుకోండి. మీకు తొందరగా తేలిగ్గా మీకు తక్కువ రోజుల్లో పంట అయిపోవాలంటే వింధ్య అనే ఒక రకం ఉంది, అలాగే సంధ్యాగోల్డ్ అనే ఒక రకం ఉంది, అలాగే సింధు అనే ఒక రకం ఉంది. ఈ 3 రకాలు కూడా మీకు ఇంకా 10 రోజులు కాదు, నెల జూలై నెలాఖరికి కూడా ఆ 3 రకాల విత్తనాలు నాటుకుంటే మీకు ఎటువంటి దిగుబడిలో తేడా ఉండదు. దయచేసి ఈ యొక్క GOLDEN AGRITECH YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరూ కొత్తవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలియని వాళ్ళకి ఏమైనా ఉంటే లైక్ చేయండి, వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటివరకు ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క రైతులకి నమస్కరిస్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ పంట ఈ దశలు అయిపోయిన తర్వాత ఇంకా ఏమేమి అవసరం ఉంటాయి, ఏం స్ప్రే చేసుకోవాలనో ఇంకా మీకు తెలియజేయాలంటే నాకు మీ యొక్క తోడ్పాటు, మీ యొక్క సహకారం చాలా అవసరం. కాబట్టి దయచేసి GOLDEN AGRITECH YouTube ఛానల్ని కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తా. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel.